ఏంటి మటన్ curry అని చెప్పి టిఫిన్ పొట్లం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇందులోనే ఉందన్నమాట మన మటన్. సో మా హస్బెండ్ అయితే చాలా డేస్ నుంచి మటన్ అయితే వండమంటున్నారు. సో నాకైతే కుదరట్లేదు. మా కింద ఉన్న ఆంటీ వాళ్ళైతే పొట్టేలేశారు. సో నేనైతే హాఫ్ కేజీ తీసుకున్నా. సో మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళారనమాట. తను వచ్చేలోగైతే మటన్ curry చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యా. నేనైతే మటన్ curry కుక్కర్లో చేద్దాం అనుకుంటున్నా, కానీ కుక్కర్లో వండాలంటే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే మొన్న మా ఇంట్లో కుక్కర్ పేలి నుండి కుక్కర్లో ఏం వండాలన్నా సరే చాలా భయం వేస్తుంది. బట్ డేరింగ్ చేసి అయితే మటన్ curry అయితే వండేసాను. సో నేనైతే చేతికి గోరింటాకు పెట్టుకున్నాను అనమాట. అది మీకు కనబడాలని చెప్పి అన్నీ కూడా చేత్తోనే వేస్తున్నాను. సో ప్రాసెస్ అయితే చాలా సింపుల్, చూసేయండి మీరు కూడా.
కూరలో వేసే పోపు నా ఊహల్లో వేసేసింది, ఓరగా చూసే చూపు నా వైపే అనిపిస్తుంది. పూలలో గుచ్చే దారం నా గుండెల్లో గుచ్చేసింది, చీర చెంగు చివరంచుల్లో నన్నే బందీ చేసింది. పొద్దు పొద్దున్నే హలో అంటుంది, పొద్దు పోతే చాలు కల్లోకొస్తుంది, పొద్దస్తమానం పోయినంత దూరం గుర్తొస్తుంటోంది. అమ్మో బాపుగారి బొమ్మో, ఏ ఓలమ్మో మల్లె పూల కొమ్మో.
మన మటన్ curry అయితే రెడీ అయిపోయింది. సో ఫైనల్గా కొంచెం జీడిపప్పు అలాగే గరం మసాలా కొంచెం కరివేపాకు వేసుకొని దించుకుంటే టేస్టీ మటన్ curry అయితే రెడీ అయిపోయింది. సో మా హస్బెండ్కి అయితే చాలా బాగా నచ్చింది అనమాట. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే సబ్స్క్రైబ్, అలాగే నెక్స్ట్ ఏ ఐటెం చేయాలో కామెంట్ చేసేయండి.